తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 10/2/2025 సోమవారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఎకరం, 2 ఎకరాలు, 3, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఇది ఒక పెద్ద శుభవార్త అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే 20 నిమిషాల్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ప్రభుత్వం దానిపైన స్పష్టత కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చాలా వరకు రైతులు చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూస్తున్నారు కదా, ఇక్కడ 5 ఎకరాల వరకు ఎప్పుడు పడతాయన్నా అని చెప్పేసి కూడా చాలామంది అడుగుతున్నారు. సో మీ అందరికైతే ఇది ఒక శుభవార్త అనమాట. ఈ రోజు వచ్చేసి మొత్తంగా 10 ఎకరాల లోపు వారికి, ఓకేనా, ఎకరం, అరెకరం, 2, 3, 4 అలా 5, 10 ఎకరాల వరకు అయితే మీ అందరికీ ఈరోజు మీ ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ అవబోతున్నాయి. ఈరోజు ఏ సమయానికి మీ ఖాతాల్లో డబ్బులు పడబోతున్నాయి, అలానే ఎంత డబ్బులు అనేవి పడబోతున్నాయి, అలానే ఇక్కడ ఏ గ్రామాల వారికి ఈరోజు విడుదల చేస్తున్నారు అన్న దాని గురించి నేను స్పష్టంగా అయితే చెప్తాను. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, వీడియో కింద ఇప్పటివరకు మీకు Rythu Bharosa డబ్బులు మీకు పడ్డాయా లేవా అని చెప్పేసి కామెంట్ చేయండి. కొంతమంది కార్యక్రమం వాళ్ళకి ఇలా కొంతమందికి పడ్డాయి, వాళ్ళకి ఎవరికైనా పడ్డాయా లేవా అని చెప్పి ఉంటే ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఒకవేళ ఆ డబ్బులు పడి ఇంకా 2-3 ఎకరాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఉంటే కూడా ఒకసారి అయితే కామెంట్ చేయండి. అయితే ఇక్కడ చూసుకోండి, రేపు వారి ఖాతాల్లో డబ్బులు అంటే మనకి ఈ న్యూస్ నిన్న రావడం అయితే జరిగింది కదా, అంటే సోమవారం మనకి ఈ రోజు వచ్చింది అనమాట ఇది. రేపు వారి ఖాతాల్లో డబ్బులు 2 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకైతే రేపు లేదా ఎల్లుండి Rythu Bharosa నిధులు ఖాతాల్లో జమ కానున్నాయి. అయితే ఇక్కడ చూసుకుంటే మీకు ఇక్కడ ఏమంటున్నారంటే 2 ఎకరాలు ఇక్కడ చూసుకోవచ్చు కదా, 2 ఎకరాలు ఉన్న భూమి వారికి అయితేనే, అంటే ఇక్కడ 2 ఎకరాల వరకు ఎవరైతే భూమి ఉందో అది సాగు చేసే భూమి గుర్తుంచుకోండి, ఖచ్చితంగా సాగు చేసే భూమి ఉన్న రైతులు ఉన్నారో వాళ్ళకైతే ఈ 2 రోజుల్లో మీ ఖాతాలో డబ్బులు అయితే జమ కానున్నాయి అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఇప్పటి వరకు ఎకరం, అరెకరం ఇక్కడ చూసుకోవచ్చు భూమి ఉన్న వారికి అయితే ప్రభుత్వం అయితే 6,000 చొప్పున అయితే జమ చేసింది. ఇక్కడ వరకు చూసుకుంటే మనకి మొత్తంగా ఎకరం లోపు వారికి ఇక్కడ 10 గుంటలు కానీ, 5 గుంటలు, అరెకరం కానీ ఇలా ఎవరైనా ఉంటే సరే వాళ్ళందరికైతే దాదాపుగా 6,000 చొప్పున ఎకరానికి విడుదల చేయడం అయితే జరిగిందనమాట. అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఇంకోటి వచ్చేసి గతంలో ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు విడతల వారీగా Rythu Bharosa సాయం అందించాలని నిర్ణయించింది. అయితే ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే ఫస్ట్ అరెకరం వాళ్ళకి, తర్వాత ఎకరం వాళ్ళకి, తర్వాత 2 ఎకరాలు, తర్వాత 3 ఎకరాల వారికి ఇలా విడుదల చేస్తూ వస్తామని చెప్పేసి చెప్తున్నారనమాట. అయితే ఇక్కడ మీరు ఇంకొక అప్డేట్ చూసుకుంటే ఏదైతే తొలి విడతలో దాదాపుగా వచ్చేసి మనకైతే 17 లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది జమ వేసినట్లయితే సమాచారం. ఇక్కడ చూసుకోవచ్చు మొదటి విడతలో అంటే మనకి ఆల్రెడీ ఒక విడత కంప్లీట్ అయిందనమాట. ఇందులో వచ్చేసి 17 లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ చేశామని చెప్పేసి వీళ్ళే చెప్తున్నారనమాట. అంటే మీరు దీని గురించి చూసుకున్నట్లయితే మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఇక్కడ దాదాపుగా మొదటి విడత కంప్లీట్ అయిందని చెప్తున్నారు కాబట్టి ఇప్పుడు రెండో విడతలో మనకి 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5 ఇలా 10 ఎకరాల వారికి అయితే ఇప్పుడు రెండో విడత స్టార్ట్ అవుతుంది. ఆ 10 తర్వాత 20 వారికి అయితే మూడో విడత, మొత్తం 3 విడతల్లో పూర్తి చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక్కడ మీరు మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ఇక్కడ సాగు చేసే భూములకు మాత్రమే ప్రభుత్వం అయితే డబ్బులు అందిస్తుందన్నమాట. మీరు ఇది ఒకటి గుర్తుంచుకోండి. ఇక్కడ మొత్తంగా మీరు చూసుకోవచ్చు 4 స్కీములు అమల్లోకి తీసుకొచ్చారనమాట. ఈ 4 స్కీములు అనేవి విడుదల చేస్తూ వస్తుందన్నమాట. అందుకనే మనకి ఇది లేట్ అవుతుంది. వీళ్ళు ఇచ్చిన డెడ్ లైన్ ఇప్పుడు మనకి మార్చి 31 అని చెప్పేసి చెప్పారు కదా. ఈ మార్చి 31లోగా మీ అందరికి ఇస్తూ వచ్చారు కాబట్టి అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ రేషన్ కార్డులు వచ్చేసి ఇక్కడ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఒక స్కీమ్ ఉంది మనకి, ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, Rythu Bharosa. ఈ 4 స్కీములు అమలు చేస్తూ వస్తున్నారు. ఈ నాలుగిటికి ఎవరైతే అర్హులు అనుకున్న వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా వారికి అయితే ఈ 4 స్కీములు అయితే వస్తాయి. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదనమాట. ఓకే గైస్, ఇంకా మీకు ఏ అప్డేట్ కావాలన్నా తప్పకుండా ఒక కామెంట్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేసేయండి అనమాట. Okay, thanks for watching. Thank you guys. Jai Hind.